హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, ఇది Matha Ananthananda Amma Odi కుటీరం, కామవరం గ్రామం, కర్నూలు జిల్లా. శ్రీమద్ భగవద్గీత నుండి ఒక్కో శ్లోకాన్ని ఒక్కో వీడియోగా ఆత్మ సాధన కంటే కూడాను వ్యక్తిత్వ నిర్మాణ కోణంలోనూ ప్రస్తుతం హిందూ సమాజం ఎదుర్కొంటున్న స్థితిగతులను విశ్లేషించుకునేందుకు ఆసరాగాను చేస్తున్నటువంటి వీడియోల మాలిక ఇది. ధర్మధ్వజం బృందం తరపున సమర్పణ. ఈ నేపథ్యంలో నేను మీతో శ్రీమద్ భగవద్గీత రెండవ అధ్యాయం సాంఖ్యయోగ నుండి యాభై మూడవ శ్లోక విశ్లేషణని పంచుకుంటానండి. ముందుగా శ్లోకాన్ని ఉచ్చరిస్తున్నాను. శృతి విప్రతిపన్నాతే యదా స్థాస్యతి నిశ్చల సమాధావచలా బుద్ధి తదా తదా యోగమవాప్స్యసి. శృతి విప్రతిపన్నాతే, దాని తాత్పర్యాన్ని కూడా యథాతథంగా ఒకసారి మీకు వినిపిస్తాను, తదుపరి విశ్లేషిద్దాం. నానా విధములైన మాటలను వినుట వలన విచలితమైన అనగా అయోమయమునకు గురి అయిన నీ బుద్ధి తే అని అన్నాడు కాబట్టి నీ బుద్ధి పరమాత్మ యందు నిశ్చలముగా స్థిరముగా ఉన్నప్పుడే నీవు ఈ యోగమును పొందగలవు. అనగా నీకు పరమాత్మతో నిత్యమైన శాశ్వతమైన సంయోగము ఏర్పడును. ఇప్పటి భాషలో చెప్పాలంటే కనెక్ట్ అవ్వడం. అంటే ఎప్పుడైతే ఒక సాధకుడి యొక్క మనసు ఇంద్రియాల నుండి నిగ్రహింపబడుతుందో అప్పుడు మాత్రమే అతడు పరమాత్మను అనగా తన యొక్క స్వస్వరూపాన్ని తెలుసుకోగలుగుతాడు. దీన్ని వ్యక్తిత్వ నిర్మాణము అన్నదానికంటే ఆనందానికి సాధన ఎలా చేస్తాము, ఆనంద ప్రాప్తికి ఆ కోణంలో ఎక్కువ చూడవలసి ఉంటుందండి. నేను మీకు చిన్న ఉదాహరణతో ఈ విషయాన్ని వివరించే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు ఉదాహరణకి మనకి చాలా ఇష్టమైన ఏ జిలేబీనో లేదు మీకే వస్తువు ఇష్టమైతే అది తింటున్నాం. దానికంటే ఇంకా మంచిగా ఒక మాట చెప్తాను. ఇష్టమైన పాట వింటున్నాం, ఏ ఘంటసాల వారి పాట, ఏ లతా మంగేష్కర్ పాట వింటున్నాం, చాలా ఇష్టం మీకు అది. ఏం చేస్తారు? వింటున్నది చెవులు. ఒక రకంగా చెప్పాలంటే చెవులు చేటల్లా చేసుకుని వింటున్నాడు అని అంటారు. వినడం ఇష్టమైన విషయం అయితే చెవి ఈ గోళకం యొక్క వైశాల్యం పెరుగుతుందట కూడాను. సరే వింటున్నాము, ఏం చేస్తాం? కళ్ళు మూసేసుకుంటాం పారవస్యంగా. అలాగే వంటింట్లోంచి మీ కోడలో కూతురో ఏ పకోడీలో చేస్తుంటే ఆ వాసన కూడా మీకు అందదు, దాని పట్ల స్పృహ ఉండదు. ఏది పీలుస్తున్నాము అన్నదాని విషయమై ఏ గ్రహింపు ఉండదు. ఎవరన్నా పలకరించినా అస్సలు ఆ ఏకాగ్రత నుండి పక్కకి రావడానికి ఇష్టపడం. శరీరం మీద చీమో దోమో పారాడుతున్నా కూడా తెలియదు. ఎందుకంటే అధిష్టాయ మనశ్చాయం విషయానుపసేవతే అన్నట్టుగా మనస్సు ఇంద్రియాలని అధివసించి ఉన్న ఉన్నప్పుడు ఆ ఇంద్రియాల యొక్క భోగము మనకి కలుగుతుంది అని గీతాచార్యుడే తదుపరి మంత్రాల్లో చెప్పబోతాడు. ఆ విధంగా అంటే మనస్సుని ఐదు ఇంద్రియాల మీద కాకుండా కేవలం చెవి మీద కేంద్రీకరించి మిగిలిన కన్ను, ముక్కు, నాలుక, త్వగింద్రియం, చర్మం మీద నుండి ఉపసంహరించి మనస్సుని ఏకాగ్రంగా చెవుల మీద పెట్టడం కోసం మనకి తెలియకుండానే మనం ఇష్టమైన గానం వింటున్నప్పుడు కళ్ళు మూసేసుకుంటాం, ఏమి తినాలని కోరుకోం, ఏ వాసనని గ్రహించం కూడాను. అంటే మిగిలిన నాలుగు ఇంద్రియాల నుండి మనసుని ఉపసంహరించి కేవలం చెవుల మీద పెడితే ఆనందమనే కదా. అలాంటప్పుడు అసలు ఐదు ఇంద్రియాల మీద నుండి ఉపసంహరించి మనస్సుని ఒక్క ఆలోచన మీద కేంద్రీకరిస్తే మరింత ఆనందమని కదా. అదే కదా ధ్యాన సమాధిగా చెప్తాం. ఆ ఒక్క ఆలోచన మీ మనవడో మీ ధన సంపాదనో కాకుండా ఏ శ్రీకృష్ణునో లేదా అహం బ్రహ్మాస్మి తత్వమసి అన్న దాని మీద కేంద్రీకరిస్తే అది బ్రాహ్మీభూత స్థితి, బ్రహ్మస్థితి, స్వస్వరూపానంద స్థితి. కాబట్టి దీన్ని మనం వ్యక్తిత్వ నిర్మాణ కోణంలో చెప్పాలంటే ఏ పని చేస్తున్నామో దాని మీద పూర్తిగా మన ఏకాగ్రపరిస్తే మన బుద్ధిని, మనస్సుని, దాన్నే సాధన చతుష్టయంలో అయితే సమాధి షట్ సంపత్తిలో సమాధానము అనగా ఏకాగ్రత అని చెప్పబడుతుంది. కాబట్టి ఏకాగ్రత సాధిస్తేనే ఏ వ్యక్తి అయినా కూడాను నిపుణుడు కాగలడు. అటువంటి వాడు ఆ ఏకాగ్రతని ఆత్మ సాధనలోకి, జ్ఞాన సముపార్జనలోకి కూడా అనుసరిస్తే గొప్ప యోగి కాగలడు, పరమానంద ప్రాప్తిని పొందగలడు. అటువంటి వాడికి దేహ చింత ఉండదు, జగత్తు చింత ఉండదు. ఏది జరిగినా కూడా, చెయ్యి నరికేసినా కూడా ఆనంద స్థితిలో ఉన్న సదాశివ బ్రహ్మ యోగేంద్రుల్లాగా మనం కూడా ఉండగలం. కాబట్టి ప్రథమంగా ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ సాధన, సాధన అంటే కూడా వ్యక్తిత్వ నిర్మాణమే. కాబట్టి ఆ దారిలో ప్రయాణించే వాడు తన దుఃఖం నుండి ఉపశమనం పొందుతాడు, ఆనందం తరుగు విరుగు లేని ఆనందం పొందుతాడు. అటువంటి మార్గంలో మనం అందరం పయనించాలని కోరుతూ ఈ వీడియో చూసినందుకు కృతజ్ఞతలు తెలుపుతూ హరి ఓం.